అన్నా నమస్తే అన్న ఇట్లన్నావు బ్రహ్మణను కూడా అన్నా నిన్ను జనాలు అడిగే క్వశ్చన్స్ కొని అడుగుతా అన్నా దాని సమాధానం చెప్తావా తప్పకుండా చెప్తా ఎందుకు సరే పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు అన్న అమ్మా సింహం గా వస్తాడు ప్రత్యేహోదా ఎందుకు తీసుకురాలేదు అమ్మ సోనియా గాంధీతోనే ఎదురిచిన మగోడు లక్ష కోట్లు ఎందుకు అప్పులు తెచ్చారు వాస్తూ కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు పూర్తి చేయలేదు మరాసురక్ష చరిత్ర కుప్పంలో ఎందుకు బాడు గేట్లు తెరిచారు పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు రాష్ట్రంలో ఎందుకు కంపెనీలు రాలేదు షర్మిలాను చంద్రబాబు నాయుడు అనుకుంటూ మాట్లాడిస్తాడు అన్న క్యాంటీన్ ఎందుకు తీసేశారు రాజన్న దయ్య షర్మిల ఎందుకు మీకు వ్యతిరేకంగా ఉంది రాజారెడ్డి దయ్య మీరు చేసిన అభివృద్ధి ఏందన్నా వివేకం సార్ ఆశీసులతో మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు సోనియా గాంధీని ఎదురించినోడు మొగోడు మునగోడు మా అన్న సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు పులివెందల పులే పులివెందల పులి బిడ్డ పులి అంటే పులే ముస్లింలకు వివాహానికి వైఎస్ఆర్ కానుకగా లక్షిస్తా అన్నారు కదా ఎందుకు ఇట్స్ వెరీ లెంత్ క్వశ్చన్ బాబాయిని చంపిన వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు గెలుస్తాము నిత్యావసర ధరలు ఎందుకు పెంచారు పార్లమెంట్ లో గెలుస్తాము రాష్ట్రంలో కరెంట్ చార్జీలు ఎందుకు పెంచారు కాటుపాడులో గెలుస్తాము పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించలేదు ఎందుకు పులివెందులో లక్ష మెజారిటీతో గెలుచాడు మా అన్న ఆర్టీసీ సాధ్యలు ఎందుకు